ఓం యథాగ్నేర్దాహికా శక్తిః రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. నమస్తే. శ్రీ శారదామఠం గుంటూరు హైదరాబాద్ నగరంలో 2025 ఫిబ్రవరి నెలలో తలపెట్టినటువంటి శ్రీ శారదా మహిళా భక్త సమ్మేళన కార్యక్రమ నేపథ్యంలో మనం జపయజ్ఞాన్ని తలపెట్టాము. ఇది చాలామందికి మీకు ఇప్పటికే తెలుసు. ఈ జపయజ్ఞం అక్టోబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు జరుగుతుంది. మొత్తం 92 రోజులు. అయితే ఈ జప సంఖ్య మనం మొత్తం 3 నెలల్లో 1 లక్ష పూర్తి చేయాలని అనుకుంటున్నాము. దీనికి ఈ జపయజ్ఞాన్ని మనం ప్రకటించిన తరువాత చాలామంది సందేహాలు, సంకోచాలు, భయాలు వ్యక్తం చేస్తున్నారు. అందువలన ఈ జపయజ్ఞం మనం ఎందుకు తలపెట్టాము అన్నది ఒకసారి మనందరూ తెలుసుకుందాము. దీంతో పాటు ఒక ప్యాంప్లెట్ను కూడా మీకు పంపిస్తున్నాము. అందులో శ్రీ శారదాదేవి జప సాధనపై చెప్పిన అమూల్య వచనాలు ఉన్నాయి. దానిని మీరు ముందుగా చదవండి. జపాత్ సిద్ధి అంటారమ్మ, అంటే జపం ద్వారా సిద్ధిస్తుందని చెప్పి, అంటే మన జీవిత లక్ష్యం సిద్ధిస్తుంది. దానివల్ల మనోధైర్యం, మనోస్థైర్యం, అలాగే పవిత్రత ఇవన్నీ కూడా వస్తాయి. ఏ విధంగా అయితే ఇంకు సీసాలో అందులో ఇంక్ అయిపోయిన తర్వాత ఆ సీసాని కడగాలంటే మనం అందులో మంచినీళ్ళు పోసే కొద్దీ కూడా ఆ సీసా ఏ విధంగా శుభ్రమవుతుందో అదేవిధంగా ఇది ఈ భగవన్ నామం అన్నది మన పవిత్రమైన మనసుతో చేస్తే అదేమవుతుందంటే నెమ్మది నెమ్మదిగా మనకు తెలియకుండానే మనలో ఆ మార్పును తీసుకొస్తూ ఉంటుంది. ఇది చిన్న మంత్రంలాగే మనకు కనిపిస్తుంది, కానీ అది నెమ్మదిగా లోపల మనం చేసే సాధనను బట్టి అది ఒక వటవృక్షంలాగా తయారయ్యి మనకు ఒక నీడను, ఆశ్రయాన్ని ఇస్తుంది. అందువల్ల ఇది చాలా ఎంతోమంది మహానుభావులు, సాధకులు కూడా చెప్పినటువంటిది. చాలా సులభమైన పద్ధతి ఏంటంటే నామస్మరణ. ఇక్కడ ఈ జపాన్ని మనం ఎందుకు చేస్తున్నామంటే మనలో ఈ పవిత్రతను పెంచుకోవడం, మానసిక ధైర్యాన్ని కూడగట్టుకోవడం, మనలో ఉండేటువంటి దైవీ శక్తిని జాగృతం చేసుకోవడం. ఈ విధంగా మనం మానసిక వికాసం కోసం ఈ జపాన్ని మనం ఆచరిస్తున్నాం. కాబట్టి ఇందులో ఏదైనా చిన్న చిన్న దోషాలు చేసినప్పటికీ అవి ఆ దోషాలు మనకు అంటవు. అది మన శాస్త్రమే చెబుతుంది. ఎప్పుడైతే ఒక కోరికతో, ప్రాపంచికమైన కోరికతో మనం ఏదైనా పని చేస్తే దానిలో మనం తప్పుగా చేస్తే అది మనకు విపరీతమైన ఫలితాలు ఇస్తుంది. కానీ ఎప్పుడైతే మనం మానసిక పవిత్రత కోసం, ఇతరుల సంక్షేమం కోసం మనం ఏదైనా మనం ఒక అనుష్ఠానాన్ని మనం మొదలు పెడితే అందులో ఉండే దోషాలు మనకు అంటవు. మనం ఎంత చేస్తే అంత లాభం, అంతే అన్నమాట. అందువల్ల ఇందులో ఏ విధమైన అపోహలు కూడా మీరు పెట్టుకోవద్దు. తరువాత ఎవరికైతే దీక్ష అయిందో, మంత్రదీక్ష అయిందో వాళ్ళు వాళ్ళ యొక్క ఇష్టదైవం మంత్రాన్నే జపించండి. ఇక్కడ మనకు తెలుసు కదా, మన ధర్మంలో, మన సనాతన ధర్మంలో దైవం ఒక్కటే. మన వీలు కోసం, మన కోసం వివిధ రూపాలు ఆయన కల్పించుకున్నారు. అది మన యొక్క సులువు కోసం, సులభం కోసం. ఎందుకంటే అందరి మనసులు ఒకేలా ఉండవు కాబట్టి దానిని మనం ఇష్టదైవం అంటాం. అందువల్ల మీకు ఎవరికైనా దీక్ష అయి ఉంటే కనుక ఇష్టదైవాన్ని స్మరించుకుంటేనే మీరు ఆ జపాన్ని చేయండి. అయితే శ్రీ శారదాదేవిని మనం కేంద్రంగా చేసుకుని ఈ అనుష్ఠానాన్ని మనం చేస్తున్నాం కాబట్టి మొత్తం ఈ జపం మనం ఏదైతే అనుకున్నామో సంఖ్య, మీకు ఇప్పుడు ఆ సంఖ్యను వివరిస్తాను. ఆ సంఖ్య అయిపోయిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు అమ్మ దగ్గర ఒక మనసు ద్వారా కానీ, మానసికంగా కానీ, లేకపోతే ఒక చిన్న పుష్పాన్ని అమ్మ పాదాల వద్ద సమర్పించడం ద్వారా కానీ అది చేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ స్త్రీమూర్తి అమ్మ విద్యాశక్తికి ప్రతిమూర్తి, ఎన్నో శుభ లక్షణాలను ఆ మహిళలకు అవసరమైనటువంటి శక్తితో ఆవిడ జన్మించారు. అందువల్ల అమ్మను తలుచుకోవడం ద్వారా మనలో ఆ విద్యాశక్తి జాగృతం అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. అందువలన చివరిలో ప్రతిరోజు కూడా అమ్మను తలుచుకుని అమ్మ దగ్గర అది మీరు సమర్పించవచ్చు. తరువాత ఎవరికైతే మంత్ర ఈ దీక్ష అవ్వలేదో వాళ్ళు మాత్రం ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించవచ్చు. లేకపోతే వారికి ఇష్టమైన ఏ మంత్రాన్నైనా కూడా జపించవచ్చు. ఇక్కడ మెయిన్గా ఇది అనుష్ఠానం చేసేది స్త్రీలు కాబట్టి ఈ యొక్క శక్తి ఏదైతే ఉందో శక్తి రూపంలో మనం భగవంతుని ఉపాసిస్తే అది చాలా మేలుగా ఉంటుంది. కాబట్టి మీరు దీనిని చక్కగా మీరు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మీరు ఉచ్చరించవచ్చు. తరువాత ఈ మంత్ర దీక్ష ఎవరైతే తీసుకున్నారో వాళ్లకు మీకు తెలుసు 108 సార్లు ఒకసారి ఒక రౌండ్ పూర్తయ్యేటప్పుడు 108 అయ్యేలాగా మనకు గణన చెప్తారు. ఆ విధంగా అంటే ఆ 108 ఇంటూ మళ్ళీ 10 అని చేసుకుంటే 1080 అవుతుంది. అంత లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. మీరు 10 రౌండ్లు చేయండి. ఎవరైతే దీక్ష అయిందో వాళ్ళు 10 రౌండ్లు చేస్తారు. ఎవరికైతే దీక్ష కాలేదో వాళ్ళు రోజుకు 1000 చొప్పున చేసినా పర్వాలేదు, 108 చేసినా పర్వాలేదు. అయితే ఈ 10 రౌండ్స్ మీరు ఒకసారి చేస్తే కనుక ఆ జపం మీకు 1000 పూర్తవుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో అందరూ గృహిణులు ఎన్నో బాధ్యతలతో ఉంటారు. ఎంతోమంది బంధువులు, ఇంట్లో కార్యక్రమాలు, అనుష్ఠానాలు, పండుగలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందరూ చాలామంది భయపడుతున్నారు, ముందుకు రావటం లేదు, ఎందుకంటే మేము చేయగలమో లేదో అని చెప్పి. అందువల్ల ఆ భయాన్ని పోగొట్టడానికి ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడడం జరుగుతుంది. ఇది ఏం చేస్తారంటే మీరు ఎంత సాధ్యమో అంత చేయడానికి తప్ప ఏదో భయంతో మాత్రం మన భగవంతుని ఉపాసించలేము.
మన యొక్క స్వయంగా తల్లి దగ్గర ఎంత మనం స్వేచ్ఛగా ఉంటామో అంత స్వేచ్ఛగా ఉండండి, ఏ భయాన్ని పెట్టుకోవద్దు. ఇక్కడ మీరు ఒకే సమయంలో కూర్చొని మీరు మొత్తం 1000 జపాన్ని చేయగలిగితే మీ ఇంట్లో పరిస్థితులను బట్టి మంచిదే. లేకపోతే మీరు రోజంతా కూడా ఏదో ఒక సమయంలో ఒకసారి 100 లేదా 108, ఇంకొకసారి అలాగే అదే సంఖ్యను రోజుకు 10 సార్లు, అంటే ఉదాహరణకు ఉదయం లేవగానే ఒకసారి చేయొచ్చు. తర్వాత మీరు పూజ ఎవరైతే ఇంట్లో చేసుకుంటారో ఆ పూజకు ముందు ఒకసారి, తర్వాత ఒకసారి, అలాగే మీరు వంట జస్ట్ మొదలుపెట్టే ముందు ఒకసారి ఒక 100 లేదా 108. ఈ విధంగా మీరు రోజంతా మీ యొక్క సమయాన్ని బట్టి, మీ యొక్క అనుకూలాన్ని బట్టి మీరు ఏం చేస్తారంటే మీరు దీన్ని భాగం చేసుకొని రాత్రి నిద్రపోయే వరకు మీరు అలా 108 108 మధ్య మధ్యలో చేస్తూ ఉంటే దానివల్ల కూడా చాలా ఫలితం కనిపిస్తుంది. దీనికి ఉదాహరణ ఏం చెప్తారంటే అమ్మ కూడా ఈ విధానాన్ని మనకు చెప్పారు. మేము మహిళలు కాబట్టి మాకు సమయం ఎక్కడ ఉంటుంది, అందువల్ల నేనేం చేస్తాను, అన్నం ఉడకడానికి ఎసరు పెడతాను, కూర్చొని కొంచెం జపం చేసుకుంటాను, మళ్ళీ అందులో బియ్యం వేసి కూర్చొని కొంచెం జపం చేసుకుంటాను. ఈ విధంగా వేరే వేరే ఆలోచనలను మన పనుల మధ్యలోనే వేరే వేరే ఆలోచనలను తగ్గించుకొని దీనికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది మనకు చాలా ముఖ్యమైనటువంటి విషయం. అలాగే చెప్తారు కదా, ఒక చిన్న చిన్న చుక్కలు పెట్టుకుంటూ ఒక చుక్కల లైన్ పెడితే అది కూడా లైన్ లాగే కనిపిస్తుంది. అదేవిధంగా మధ్య మధ్యలో మధ్య మధ్యలో మీరు అలా భగవంతుని తలుచుకున్నప్పటికీ మీరు ఎన్నో పనుల మధ్య దానివల్ల చాలా ఫలితం కనిపిస్తుంది. అందువల్ల మీకు ఏది అనుకూలంగా ఉంటుందో ఆ విధంగానే మీరు చేయండి. ఇక మీరు జపం కౌంట్ చేయడానికి ఇప్పుడు కౌంటింగ్ మెషిన్స్ వచ్చాయి. తర్వాత మీకు జపమాల కూడా ఉంటుంది, జపమాల ద్వారా కూడా చేయొచ్చు, లేకపోతే చేతితో కూడా మీరు లెక్క పెట్టుకోవచ్చు. అలాగే భగవంతుని యొక్క అంగాంగ ధ్యానం కూడా మీరు చేయొచ్చు. అంటే మీ యొక్క ఇష్టదైవం మీరు ఎదురుగా ఫోటో పెట్టుకుంటారు కాబట్టి ఎడమ వైపు పాదం వైపు ఒకసారి మీరు ధ్యానించుకుంటూ 108 చేయొచ్చు, కుడివైపు మధ్య భాగం, ఈ విధంగా శరీర భాగాన్ని ఒక్కొక్కటి ధ్యానించుకుంటూ మీరు 108 కౌంట్ పెట్టుకోవచ్చు. అది కూడా ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటంటే మీరు బియ్యం గింజలు తీసుకొని కొంచెం బియ్యం గింజలు తీసుకొని ఒక చిన్న ప్లేట్లో, కొత్త ప్లేట్లో దాంట్లో ఒక్కొక్క గింజను మీరు పక్కకు జరుపుతూ మీరు నామజపం చేయొచ్చు. ఆ బియ్యం గింజలను మీరు ఒక చిన్న పెట్టెలో, బాక్స్లో భద్రపరిచి దానిని మొత్తం అనుష్ఠానం అంతా అయిపోయిన తర్వాత 3 నెలల తర్వాత చక్కగా దాన్ని పాయసం కింద తయారు చేసి మీరు ఆ ప్రసాదాన్ని నలుగురికి పంచవచ్చు. దీనివల్ల చాలా లాభాలు ఉంటాయి. అంటే మన యొక్క భావాలు ఈ ఆహార పదార్థాల ద్వారా అవి ట్రాన్స్మిట్ అవుతాయి అందరికీ కూడా. ముఖ్యంగా ఈ వాటర్లో కూడా చాలామంది చెప్తారు, మనం చేయి పెట్టి మనం ఈ జపాన్ని ఆచరిస్తే ఏకాగ్ర మనస్సుతో అందులోకి మన యొక్క ఈ శక్తి, భగవంతుని శక్తి ఆ నీళ్ళలోకి వెళ్తుంది. అందుకనే తీర్థజలం అంటాం కదా మనం. ఎందుకంటాం, ఇదంతా కూడా ప్రూవ్ అయింది.
ఇది నిజంగానే ఈవెన్ రోగాలను కూడా నివారణ చేస్తూ అంటే మనకు తెలియకుండానే మన మనసుకు చాలా శక్తులు ఉన్నాయి. ఈ తీర్థజలానికి రోగాలను నివారణ చేసే శక్తి కూడా ఉందని మనకు నిరూపించబడింది. అందువల్ల మనం చూడండి, ఎక్కడైతే మనం ఈ స్నానాలు చేస్తూ ఉంటాం, ఎక్కడ తీర్థ క్షేత్రాల్లో ఒక భావంతో మనం దాని యొక్క శుభ్రతను మనం మెయింటైన్ చేస్తూ, ఆ నదుల యొక్క శుభ్రతను అందులో ఒక భావంతో మనం అందులో ఆ స్నానం చేసి మన యొక్క ఆ తరంగాలను, ఆ భావాలను అందులోకి మనం చేసినప్పుడు ఆ నది పవిత్రం అవుతుంది. ఇది అంటే సైంటిఫిక్గా కూడా నిరూపించబడింది. మన యొక్క వేద మంత్రాలను ఈ నీళ్ళపైన చేస్తూ చేస్తూ ఉంటే అందులో కట్టే ఐస్ చక్కటి ఒక ఫార్మేషన్ వస్తుంది అన్నమాట, కలవ పువ్వులాగా. అలా కాకుండా ఒక నీళ్ళపైన మీకు కొంతసేపు ఒక వెస్టర్న్ మ్యూజిక్ కానీ కొంచెం డిస్టర్బ్డ్గా ఉండే మ్యూజిక్ మీరు చేయండి, అందులో ఉండే ఐస్ ఫార్మేషను చాలా గజిబిజిగా ఉంటుంది. ఇది ఇక్కడ కాదు, జపాన్ దేశంలో నిరూపించారు ఇది. అందువల్ల మన యొక్క ఈ సాంప్రదాయాలకు చాలా చాలా విలువ ఉంది. మన జీవితాలను ఉద్ధరించే గుణాలు చాలా ఉన్నాయి. అందువలన వీటిని మనం కోల్పోవద్దు. ఎవరైతే బియ్యంతో మీరు చేద్దామని అనుకుంటున్నారో ఈ రోజు కూడా 1000 గింజలు బియ్యం గింజలు మీరు పక్కన పెడతారు. ఒక చిన్న స్టీల్ డబ్బా తీసుకుని అందులో పెట్టండి. పెట్టిన తర్వాత దానిని మీరు ఈ 3 నెలలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పాలు తీసుకుని పాలులో ఈ మధ్య వేలు పెట్టి 108 సార్లు భగవన్ నామం చేసి ఆ పాలతో మీరు పాయసం వండండి. పాయసం వండి నలుగురికి పంచిపెట్టండి, మీరు కూడా తీసుకోండి. దానివల్ల చాలా పవిత్రమైనటువంటిది అది అనమాట. ఆ తర్వాత చాలామంది మేము ఈ సమయంలో చేయొచ్చా, ఆ సమయంలో చేయొచ్చా, మాకు ఇది అది ఉంది అంటారు. అది మీకు ఈ మైల ఇవన్నీ ఉన్నాయి కదా మన సమాజంలో. ఇవి మీరు ఏం చేస్తారంటే జపం చేయడానికి ఏ సమయం కూడా అన్ని సమయాలు మంచివి. రోజుకి 24 గంటలు జపం చేస్తే మంచిది. అందుకే ఇక్కడ మన సూచనలలో మీకు పంపించినటువంటి ప్యాంప్లెట్ల సూచనలలో అమ్మ చెప్పినటువంటి గడియారంలో ముళ్ళులాగా మీరు జపం చేయండి అని చెప్పారు. అంటే అది అన్నిటికన్నా ఉత్తమమైనదనమాట. అలా చేస్తూ ఉంటే కొన్నాళ్ళకు అమ్మ చెప్తారు, ఇలా మనసుకు అలవాటు పెట్టుకుంటే మీరు ఇక జపం చేయక్కర్లేదు, ఆ జపం మీకు వినిపిస్తూ ఉంటుంది మీ లోపల నుంచి. దాన్నే స్ఫురణ అంటారనమాట. ఆ స్థాయికి వస్తే ఇంక జీవితంలో ఏ దుఃఖము కూడా మిమ్మల్ని అంటలేదు. మీరు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా శాంతిని పొందుతారు. సో ఈ విధంగా ప్రాక్టీస్ మనం ఎంత చేస్తామో అంత మన యొక్క ఈ సిస్టంలో అది ఆ మంత్రం అన్నది వైబ్రేట్ అవుతుందన్నమాట. అది మనం అలవాటు చేసుకోవాలి. అందువల్ల అమ్మ చెప్పినటువంటి ఆ యొక్క కొటేషన్ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. మరొక సూచన అమ్మ చేస్తారు ఏమిటంటే, అది మీరు ఒక్కసారి సంపూర్తిగా మనస్సు పెట్టి జపం చేస్తే అది 1,00,000 జపాలకు సమానం. ఇప్పుడు అలా అని చెప్పామని చెప్పి అందరూ 1,00,000 జపం చేయమన్నాం కదా, ఒక్కసారి మనస్ఫూర్తిగా చేశానండి అని చెప్పి మనం చాలామంది అనుకోవచ్చు. అయితే అది అందుకు చెప్పలేదు, ఎందుకంటే మనకి మనస్ఫూర్తిగా పెట్టేటటువంటి స్థాయి ఇంకా మన ఎవరికి కూడా రాలేదు. అది చాలా అమ్మలాంటి వాళ్ళు ఆ మాట అనొచ్చు. మనం ఏంటంటే మనం జపం చేసేటప్పుడు ఎంతవరకు మనం మనసును ఏకాగ్రం చేస్తున్నాము అన్నది అక్కడ సూచన అనమాట. సాధారణంగా మనకు జపం వెళ్తూ ఉంటుంది, ఈ నోటి ద్వారా లోపల ఆలోచనలు వెళ్ళిపోతూనే ఉంటాయి. దీనిని తగ్గించుకోవడానికి మనస్సు అంటే మనస్సుని హృదయంలో పెట్టి జపం చేయాలంటారు. మనోహృది నిరుధ్యచ అన్నది మన శాస్త్రవాక్యం. అంటే మనస్సుని హృదయంలో పెట్టడం అంటే ఏంటి? మనసులో ఆలోచనలు తగ్గించుకోవాలి. ఆలోచనలు తగ్గితే మనసు లేనట్లే ఇంకా. అంటే ఆలోచనలు తగ్గిన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పవిత్రంగా ఉంటుంది. అందుకని మనసుని హృదయంలో పెట్టడం అంటే హృదయ స్థానంలో అంటే భావానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక ప్రేమతో మనం జపం చేయాలి, ఒక భావంతో జపం చేయాలి. చేసినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే దాని సంపూర్ణ ఫలితాన్ని మనం పొందుతాం. ఈ ఆలోచనలు ఎంత మీరు తగ్గించుకోగలరో అంత తగ్గించుకోండి. ఎదురుగా అమ్మ ఫోటో పెట్టుకుని దాని వంకే చూస్తూ ఉండండి. అప్పుడు ఏమవుతుందన్నమాట, జపం చేస్తున్నప్పుడు మీకు అవే ఆలోచనలు వస్తాయి. లేకపోతే మీకు ఏమవుతుందంటే మీ ఆలోచనలు డామినేట్ చేస్తాయి. దానివల్ల ఎక్కువగా మనకు ఫలితం లభించదు. మనం కొంచెం సేపు జపం చేసినా దానిని ఈ యొక్క భగవంతుని భావంపై కానీ లేదా అమ్మ యొక్క ఈ చిత్రపటాన్ని చూస్తూ కానీ ఏ విధంగా మనం ఆలోచనలు తగ్గించుకోగలం, లేకపోతే కేవలం భగవత్ సంబంధమైన ఆలోచనలు ఏ విధంగా వస్తాయి, దాని ద్వారా మీరు ఎవరికి వారు మీరు ప్రయత్నం చేయాలి. ముందుగా ఏంటంటే మనస్సును హృదయంలో పెట్టి మనం జపం చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ జపం ఇంకా ఇంకా మీకు అంతర్గతం అవుతుందన్నమాట. నెమ్మదిగా ఆ జపాన్ని మీరు వినగలిగే స్థాయి అన్నది మనకు భగవంతుని దయ వల్ల కలుగుతుంది. అది కలిగినప్పుడు కలిగే ఆనందం మనం వర్ణించలేము. ఇది ఏంటంటే ఈరోజు చిన్న మీరు బీజంలాగా మొదలుపెట్టినటువంటి ఈ సాధన మీ జీవితంలో చాలా చాలా ప్రయోజనాన్ని కలిగిస్తుంది, అందులో అనుమానం లేదు. అందువల్ల ఏ విధమైనటువంటి ఈ సమయంలో చేయాలో ఆ జపం అన్ని సమయాల్లో కూడా చేయొచ్చు, దానికి మీరు పెట్టుకోవద్దు. అయితే పూజ అవి చేసేటప్పుడు మాత్రం మీరు ఏ సమయంలో అయితే మనం పూజ చేయమో ఆ సమయంలో మీరు పూజ చేయొద్దు. కానీ జపం మాత్రం మీరు ఆచరించవచ్చు, అందులో ఏ దోషం లేదు. నిద్రపోయేటప్పుడు చేయొచ్చా, ఆ సమయంలో చేయొచ్చా, ఎప్పుడు చేయొచ్చు. నిద్రపోయేటప్పుడు చేయాలి తప్పకుండా జపం. ఎందుకంటే ఏ భావంతో మీరు నిద్రలోకి వెళ్తున్నారో ఆ భావం మనకు ఆ రాత్రంతా కూడా సబ్కాన్షియస్ మైండ్లో కంటిన్యూ అవుతూ ఉంటుంది, అది మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే మీకు మొదటి ఆలోచన ఒకవేళ ఈ జపం గురించి వస్తే ఇంక అసలు మీరు చాలా ముందుకు వెళ్ళినట్లు అనమాట. సో ఇదంతా కూడా మీరు అసలు ఏమీ కాదు, మనస్సుని మీరు పవిత్రం చేసుకోవడానికి ఏదో ఒక ఉపాయం చేత మీరు చేస్తున్నారు. ఈ జపం అన్నది చాలా చాలా ఫలితాలను ఇస్తుంది. అది అమ్మే స్వయంగా చెప్పారు.
సరే, అన్ని అపోహలను కూడా మీరు తొలగించుకోండి. లేకపోతే మీరు తప్పకుండా ఫోన్ చేయండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక తప్పకుండా అది మీ సందేహ నివృత్తి చేస్తాము. ఆ తర్వాత మరొక విషయం, ఈ లక్ష జపాన్ని ఎలా పెట్టాలి అనేది మీకు ప్యాంప్లెట్లో వివరించాము. అన్ని రోజులు ప్రతిరోజు కూడా ఒక 1000 జపం చేయాలి. నేను చెప్పినట్లుగా మీరు కొంచెం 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 మీరు చేసుకోండి. ఒక పుస్తకం పెట్టుకోండి, ఇంత అయ్యిందని పెట్టుకోండి, మళ్ళీ ఎవరో పిలిచారు మిమ్మల్ని, మళ్ళీ కంటిన్యూ చేసుకోండి. ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి ప్రతిరోజు 1000 చేయడానికి. ఒకవేళ చేయలేకపోయినా మీరు బాధపడొద్దు. కొంతమంది ఇంట్లో అనుష్ఠానాలు ఉంటాయి, వివాహాలు ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి. దానివల్ల మీరు ఏ రోజైతే ఖాళీగా ఉన్నారో ఆ రోజు ఎక్కువ చేసి పెట్టుకోవచ్చు. లేకపోతే కొంచెం రాత్రి ఎక్కువసేపు కూర్చొని ఒకే రోజు మీరు 10,000 చేయొచ్చు చేయగలిగితే. సో ఈ విధంగా మీరు ఒక 10 రోజుల్లోనే మీరు లక్ష జపం పూర్తి చేయండి, ఏం పర్వాలేదు. అలాగే మీరు కొంచెం కొంచెం చేసుకుంటూ వెళ్ళండి, ఏం పర్వాలేదు. ఈ విధంగా చేయడానికి మీరు చాలా ప్రయత్నం చేయండి అంతవరకే. ఒకవేళ నేను చేయలేకపోయినట్టు బాధపడద్దు, మీరు ఎంతవరకు చేస్తే అంతవరకు, 50,000 చేశారు అంతవరకే. అందువల్ల దీని గురించి అసలు మీరు బాధపడద్దు. ఆ భగవంతుడు అంతర్యామి, మన యొక్క భావాన్ని మనసును మాత్రమే ఆయన చూస్తాడు. మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడు అన్నీ మనం చేసిన దోషాలని ఆయన తీసుకోడు, అన్నిటినీ క్షమిస్తాడు ఆయన. అది మాత్రం మీరు మనసులో దృఢంగా తెలుసుకోండి. ఆ తర్వాత ప్రతిరోజు 1000 జపాన్ని చేస్తున్నాము. ఆదివారాలు ప్రతి ఆదివారం 1500, ప్రతి నెలలో రెండవ శనివారం మళ్ళీ 1500 చేయాలి. అంటే మీకు మొత్తం 13 ఆదివారాలు వస్తున్నాయి. తరువాత 3 రెండవ శనివారాలు వస్తున్నాయి. ఈ 16 రోజులు మీరు 1500 జపం చేస్తారు. మిగిలిన అన్ని రోజులు కూడా 1000 జపాన్ని చేస్తారు. సో ఇందులో ఏ విధమైన కష్టం ఉండదు. అందరికీ అనుకూలంగా ఉండేటట్లే ఇది ఆలోచించి చెప్పడం జరిగింది. ఇది ఇందులో చాలా కఠినమైన నియమాలు కూడా ఏం పెట్టడం లేదు. మీరు స్నానం చేశారనుకోండి, మీకు ఎప్పుడైతే ఈ పంచభూతాలతో మన శరీరం కాంటాక్ట్లోకి వచ్చిందో మీకు వెంటనే శరీరం ఒక విధమైనటువంటి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే పంచభౌతికం శరీరం కాబట్టి. అందువల్ల స్నానం చేసిన వెంటనే చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే, మన పెద్దలు ఎందుకు చెప్పారంటే ఇందువల్ల చెప్పారు. అందువల్ల ఏంటి, నేను ఇంకా స్నానం చేయలేదు కదా, ఈరోజు నాకు ఇది అవ్వలేదు, లేకపోతే ఇది అవ్వలేదు అని చెప్పేసి నేను అయ్యో నేను జపం చేయాలి, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. సో మీరు స్నానం చేసిన తర్వాత కూర్చుంటే ఫ్రెష్గా ఉంటుంది మైండ్ కాబట్టి అప్పుడు చేయండి, కొంచెం ఎక్కువ చేయండి. ఈ విధంగా చక్కగా మీరు మీ యొక్క అనుకూలాన్ని బట్టి సాధ్యమైనంత వరకు శరీరాన్ని, మనసును, మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. నాలుగు వైపులా వాసన వస్తూ ఉంటుంది అనుకోండి, ఎలా మీ మనసు అది కాన్సన్ట్రేట్ చేస్తుంది, ఏకాగ్రత అవుతుంది. అందువల్ల ఈ నియమాలు పెట్టింది ఏంటంటే, ఏ నియమాలతో మనం ఆచరిస్తే మనకు ఎక్కువ ఫలితం వస్తుందనేది మన పెద్దవాళ్ళ ఆచారాలను తీసుకొచ్చారు. అయితే ఆచారాల్లోనే మనం కొట్టుకుపోవడం అలవాటు చేసుకున్నాం, కానీ అసలు విషయాన్ని మనం దానిపైన మనం ఏకాగ్రత ఇవ్వటం లేదు, మనసు పెట్టడం లేదు. ఇవన్నీ పోవాలి, ఈ మూఢాచారాలన్నీ కూడా పోవాలి.
దేని నుంచి అయితే, దేని ద్వారా అయితే మనం భగవంతుని వైపు వెళ్తామో దానిని మనం అలవాటు చేసుకోవడం మనం నేర్చుకోవాలి. ఇది మన యొక్క సమాజంలో ఇటువంటి చాలా చాలా దురాచారాలు ఉన్నాయి. వాటినే మనం ఆచారాలని, అపోహలను, భయాలను పెంచుకుంటున్నాం. నిజమైన ధర్మం, మతం ఎప్పుడూ కూడా భయాన్ని కలిగించదు. ఏదైతే నీకు భయాన్ని కలిగిస్తుందో అందులో సత్యం లేదు అంటారు ఎవరు? స్వామి వివేకానంద. అది విషతుల్యమైనది. ఏదైతే నీకు భయాన్ని కలిగిస్తుందో అది భయం ఉండకూడదు, కేవలం ప్రేమే ఉంటుంది ధర్మంలో. అందువల్ల దీనిని మీరు ఈరోజు మనం అన్ని రకాల మూఢాచారాలకు ముఖ్యంగా మహిళలు దూరం కావాలి. మహిళల్లో ఇటువంటి శాస్త్రీయ అవగాహన ధర్మంపై కలిగితే వాళ్ళు 10 మందికి చెప్పగలుగుతారు, కుటుంబాన్ని చెప్పగలుగుతారు. మనకు ఎంత రాశి రాశి ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది, దానిని మనం తెలుసుకోకుండా కేవలం మనం ఈ దురాచారాలకు, మూఢాచారాలకు దగ్గరవుతున్నాం. అందువల్ల మన ధర్మాన్ని శాస్త్రీయంగా ముఖ్యంగా మహిళలు అవగాహన చేసుకోవాలి. దాని ద్వారా సమాజంలో చాలా మార్పు వస్తుంది. దాని అంతటికీ కూడా ఈ మార్పుకి మీరందరూ కూడా, మనమందరం కూడా సామూహికంగా కంకణం కట్టుకొని మన జీవితాలను మార్చుకుంటూ, మన కుటుంబ జీవితాలను మార్చుతూ, మన యొక్క ధర్మాన్ని అర్థం చేసుకుంటూ, నలుగురికి తెలియచేస్తూ మనం ఒక విప్లవంలాగా, ఒక నిశ్శబ్ద విప్లవంలాగా దీన్ని మనం తీసుకురావాలి. దీనికి అమ్మ శ్రీ శారదాదేవి కేంద్ర బిందువులాగా మనకు శక్తిని నిరంతరం ప్రసరింపచేస్తూ ఉంటారు. దానిని తీసుకునే శక్తిని మనం తెచ్చుకోవాలి. అందువల్ల ఏ విధమైన అపోహ లేకుండా ఈ యజ్ఞంలో మీరు పాల్గొండి, అలాగే అమ్మ జీవితాన్ని, చరితామృతాన్ని, వచనామృతాన్ని చదువుతూ మీరు ఏ గుణాన్నైతే ప్రాక్టీస్ చేయడానికి మీరు సంకల్పం తీసుకుంటున్నారో ఆ గుణాన్ని సాధ్యమైనంత వరకు మీరు అభ్యాసం చేయండి. దానికి కూడా మీరు భయపడద్దు, అయ్యో తీసుకుంటున్నా ఏమవుతుందో. మీరు 100 సార్లు ప్రయత్నం చేశారు, 99 సార్లు మీరు ఫెయిల్ అవ్వండి, ఒక్కసారి మీరు గెలిచినా అది మీకు విజయమే అన్నమాట. అందువల్ల మీరు అసలు భయపడొద్దు, నేను చేయగలనా లేదా అని చెప్పేసి చక్కగా ఒక్కొక్క గుణాన్ని ఒకరు ఎంచుకోండి. నిశ్శబ్దంగా, ఎవరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా అమ్మను తలుచుకుని మీరు ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ జపాన్ని ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అమ్మ చరితామృతం, వచనామృతం మీరు రోజు 4-5 పేజీలు చదివినా చదవండి. మీరు ఏ గుణాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ గుణాన్ని మీరు సంబంధించినటువంటి అమ్మ యొక్క సమాచారం, ఆ జీవితంలో, అమ్మ జీవితంలో జరిగిన సంఘటనలు కానీ, ఆవిడ చెప్పిన మాటలు కానీ ఒక చిన్న పుస్తకంలో పేజ్ నెంబర్ రాసి పెట్టుకోండి. దీనిని తర్వాత ఒకేసారి మనం చదువుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఈ విధంగా ఈ 3 పనులు మీరు చేయండి. ఇంకా తర్వాత మీరు సమావేశంలో పాల్గొంటున్నారా ఇవన్నీ కూడా మీరు భయపడాల్సిన పని లేదు. ఈ మూడిట్లో మీరు ఏది చేయగలిగితే అది తీసుకోండి. ఏ ఒక్కటి చేయగలిగినా మీరు ఈ గ్రూప్లో యాడ్ అవ్వండి తప్పకుండా. అక్టోబర్ 1వ తేదీ 11 గంటలకి మీకు అందరితో కూడా మనం సామూహికంగా సత్సంకల్పం చేసుకుందాము. అది కూడా సామూహికంగా ఎందుకు చేస్తున్నామంటే ఈ సంఘటిత శక్తి అన్నది మన సమాజానికి, కుటుంబాలకు చాలా అవసరము.
ఇప్పుడు మహిళలు ఇద్దరు మహిళలు, ముగ్గురు మహిళలు కలిసి ఉండలేరు అనేటువంటి ఒక నింద ఉన్నది సమాజంలో. అది కొంతవరకు నిజం కావచ్చు. అది ఆ మాటను మనం తీసివేయాలి. మహిళలు సంఘటితంగా పనిచేయగలగాలి. అసూయ, ద్వేషం, లేకపోతే వీళ్ళ గురించి వెనక చెప్పుకోవడం, ఆనందపడడం, అది ఎవరిలో దోషాలు ఉంటే వాటిని చూసుకుని ఎదుటి వాళ్ళకి చెప్పడం, ఇవన్నీ కూడా జీవితంలో అత్యంత హేయమైనటువంటి నీచమైనటువంటి పనులు ఇవన్నీ కూడా. దానివల్ల మనకు ఎప్పుడు కూడా ఉన్నతి కలుగదు. అందువల్ల ఎప్పుడు కూడా ఎదుటివారిలో మంచి లక్షణాలను చూస్తూ మనం అందరినీ కలుపుకుంటూ పోవాలి సమాజంలో. ఈ విధంగా సంఘటిత శక్తిగా మహిళలందరూ కూడా, మహిళ అనే పదానికి అర్థం మహా అనే పదం నుంచి వచ్చింది. అంటే ఆవిడలో అంతటి శక్తి ఉంది. ఆ శక్తి బయటికి కనిపించే శక్తి కాదు. అది ఒక్కసారి ఆవిడ తెలుసుకుంటే, ఆ శక్తి మేలుకుంటే మొత్తం సమాజాలు, దేశాలన్నీ కూడా మారిపోతాయి. ఈ సత్సంకల్పంతో మనం సంఘటితంగా ఇంకా ఇంకా ఈ గ్రూప్లో మనం వేరే వాళ్ళని కూడా జాయిన్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రోగ్రాం అయిపోతే అయిపోయిందని అనుకోవద్దు. ఈ ప్రోగ్రాం కోసం మనం చేస్తున్నటువంటి 3 నెలలు చేస్తున్నటువంటి ఈ సాధన మీకు ఎంత మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందో మీకు అర్థమవుతున్న తర్వాత ఇది మనం ఆ శక్తిని జాగృతం చేయడానికి, అటువంటి మహతీ శక్తిని జాగృతం చేయడానికి శ్రీ శారదాదేవి జన్మించారు. అది స్వామి వివేకానంద స్వయంగా చెప్పారు. ఆవిడ శక్తిని, జగత్తులో శక్తిని జాగృతం చేయడానికి వచ్చారు. శక్తి అంటే కేవలం మహిళల్లో మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శక్తిని, పురుషులలో కూడా ఆధ్యాత్మిక శక్తిని, పరస్త్రీని ఏ విధంగా ఒక తల్లిలాగా గౌరవించాలి, ఆదరించాలి, ఇది మహిళల్లో, పురుషులలో ఈ శక్తిని అమ్మ జాగృతం చేయడానికి వచ్చారు. అందువల్ల మహతీ శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని అమ్మ జాగృతం చేయడానికి వచ్చారు అన్నది నిర్వివాదాంశం అన్నమాట. ఇది ఎందరో చెప్పారు. ముందు ముందు తెలుస్తుంది ఆవిడ యొక్క శక్తి అని చెప్పి. ఇది నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకుని వస్తుంది మన దేశంలోనే కాదు ప్రపంచంలో, అందులో అనుమానం లేదు. అందువల్ల మనం ఈ సత్సంకల్పంతో మన జీవితాలను తీర్చిదిద్దుకుందాం చాలా సిన్సియర్గా. తద్వారా మార్పు అన్నది సహజంగానే వస్తుంది అనమాట. ముందుగా మహిళలందరూ కూడా ఏకం కావాలి. ఒక చక్కటి సత్సంకల్పంతో జీవితాలను మార్చుకుందాం, అందరూ కలిసికట్టుగా ఉందాం. ఏ విధమైన ఎవరి మీదైనా ఒక చిన్న ద్వేషభావం కానీ ఏదైనా కలిగిందంటే క్షమాగుణం ద్వారా, సహనగుణం ద్వారా దానిని మనందరూ కూడా మార్చుకోవాలి. ఇది ఈ సంకల్పంతో మనం ఈ కార్యక్రమం మనం తలపెడుతున్నాం. ఎవరు ఏ విధమైన భయం లేకుండా చక్కగా అందరూ కూడా ఇందులో జాయిన్ అవ్వండి. ఇందులో మీరు అనుకున్నంత భయం కూడా ఏమీ లేదు. మీరు తప్పకుండా జాయిన్ అవ్వండి, నలుగురిని జాయిన్ చేయించండి. ఈ వీడియో ఏదైతే ఉందో మీరు అందరికీ మీకు పంపిస్తే వాళ్ళకు చాలా వరకు ఈ అపోహలు అన్నవి తొలగిపోతాయి. తప్పకుండా మీరు ప్రతి వాళ్ళు కూడా ఈ సందేశాన్ని అందుకున్న ప్రతి వాళ్ళు కూడా, మనకి ఇంకా 3-4 రోజులు టైం ఉంది. ఈ టైంలో 3 రోజులే ఉంది, 4 రోజులు కూడా లేదు. ఈ టైంలో చాలామందిని గ్రూప్లో యాడ్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. విదేశాల్లో కూడా మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని మళ్ళీ పంపించమని చెప్పండి. నేను ఇదే వీడియోని డాక్టర్ సుమితారాయ్ గారి ద్వారా నేను ఆంగ్లంలో చేయించడానికి ప్రయత్నం చేస్తాను. అది వస్తే అది కూడా మనం రిలీజ్ చేద్దాము. సో అందరూ కూడా చక్కగా ఈ ఆధ్యాత్మిక యజ్ఞంలో పాలు పంచుకోవాలి. ఇది మానసిక యజ్ఞం, మన పైకి చూపించి చేసేది కాదు. ఇది అందరిలోనూ కూడా, మనందరిలోనూ కూడా చక్కటి మార్పును తీసుకురావాలి. జీవితంలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని, పవిత్రతను, శాంతిని, సంతోషాన్ని కలిగించాలని ఆకాంక్షిస్తున్నాము. ఈ శారదామఠం గుంటూరు నుండి అమ్మ ఈ సంకల్పాన్ని కల్పించారు. ఇది మనం ఆలోచించి చేసింది కదా ఈ కార్యక్రమం. కేవలం ఆవిడ యొక్క ప్రోద్బలంతోనే జరుగుతుంది అని చెప్పడానికి చాలా సంఘటనలు జరిగాయి. ఇది ఆవిడ ప్రోత్సహించి చేస్తున్నటువంటి, మనల్ని ఉపకరణాలుగా చేసుకొని ఆవిడ మనల్ని ప్రోత్సహిస్తున్నది అన్నది మీరందరూ కూడా తెలుసుకోండి. తెలుసుకుని ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాము. నమస్తే. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరామకృష్ణార్పణమస్తు.